హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. telangana వ్యాప్తంగా ఆసరా పెన్షన్లకు సంబంధించిన తాజా అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుతం ఆసరా పెన్షన్లకు సంబంధించి ఏదైతే ఏప్రిల్ నెలకు సంబంధించిన పెన్షన్లు ఉన్నాయో ఆ యొక్క పెన్షన్లకు సంబంధించిన స్టేటస్ అనేది అప్డేట్ అనేది కావడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి లేటెస్ట్ గా వీరికి సంబంధించి ఏదైతే డిజేబిలిటీ పెన్షన్ ఉందో వారికి నాలుగు వేల పదహారు రూపాయలు అనేది వారి యొక్క బ్యాంక్ ఖాతాకైతే జమ కావడం జరిగింది. అయితే ఈ యొక్క నెలకు సంబంధించి ఎవరికైతే డబ్బులు అనేది రాలేదో అధిక మొత్తంలో విమర్శలు అనేది వస్తున్న నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్నటి రోజున తాజా అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఎవరికైతే ఆసరా పెన్షన్లకు సంబంధించి ఇంకా పేమెంట్ అనేది రాలేదో అటువంటి వారందరికీ ఈ నెల తొమ్మిదో తేదీ లోపల వారందరి బ్యాంక్ ఖాతాలకు డబ్బులు జమ చేస్తున్నట్లు తాజా అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఈ నెల తొమ్మిదో తేదీ లోపల ఎవరికైతే పేమెంట్ అనేది వస్తుందో వారందరికీ సంబంధించిన వివరాలు ఎప్పటికప్పుడు ఆన్లైన్ లో ఈ విధంగా అప్డేట్ అనేది చేస్తున్నట్లయితే తెలియజేయడం జరిగింది. మీకు సంబంధించిన స్టేటస్ కూడా ఒకసారి అయితే చెక్ చేసుకోవాలని ఈ యొక్క లింక్ నేను మీకు డిస్క్రిప్షన్ లో అందజేయడం జరిగింది. ఈ యొక్క లింక్ సంబంధించి మీకు సంబంధించిన సదరం ఐడి కానీ లేదా ఆధార్ ఐడి కానీ లేదా పెన్షన్ కి సంబంధించిన ఐడి అనేది ఎంటర్ చేసి ఇక్కడ సెర్చ్ మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీకు సంబంధించి ఈ నెలకు సంబంధించిన పెన్షన్ అనేది మీరు తీసుకున్నారా లేదా, ఒకవేళ తీసుకున్నట్లయితే ఏ తేదీన దీనికి సంబంధించిన పెన్షన్ అమౌంట్ అనేది మీకు వచ్చింది. అలాగే మరికొంతమందికి సంబంధించి మార్చి నెలకు సంబంధించిన పెన్షన్ రాలేదని కూడా కొంతమంది అయితే అడుగుతున్నారు. అయితే కొంతమందికి మార్చి నెలకు సంబంధించి అలాగే ఏప్రిల్ నెలకు సంబంధించి రెండు పెన్షన్లు కూడా జమ అనేది అయినట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. ప్రస్తుతానికి ఏప్రిల్ నెలకు సంబంధించిన యొక్క పెన్షన్ల స్టేటస్ అనేది ఆన్లైన్ లో అప్డేట్ అనేది కావడం జరిగింది. మీకు సంబంధించిన స్టేటస్ అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ ఎవరికైనా సరే పెన్షన్ కనుక ఆగిపోయినట్లయితే వారికి సంబంధించి ఇక్కడ పెన్షన్ స్టేటస్ దగ్గర వారికి సంబంధించి కారణాలు అనేది చూపిస్తున్నారు. అంటే వారికి సంబంధించి ఇనెలిజిబిలిటీ కారణంగా పెన్షన్ పొందారని, లేకపోతే వారు చనిపోయి ఉన్నారని, మరికొంతమందికి సంబంధించి డూప్లికేట్ డాక్యుమెంట్లతో ఈ యొక్క పెన్షన్ పొందినట్లు అటువంటి వారందరికీ పెన్షన్ నిలిపేసినట్లు ఇక్కడ వారికి సంబంధించిన స్టేటస్ అయితే చూపిస్తున్నారు. తప్పనిసరిగా ఈ యొక్క లింక్ ద్వారా మీకు సంబంధించి ఈ యొక్క ఏప్రిల్ నెలకు సంబంధించిన స్టేటస్ అనేది అప్డేట్ అయిందో లేదో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఒకవేళ ఇంకా మీకు ఇక్కడ మార్చి నెలకు సంబంధించిన స్టేటస్ కనుక చూపిస్తున్నట్లయితే మాత్రం ఈ నెల తొమ్మిదో తేదీ లోపల aasara pension అందరికీ సంబంధించిన పేమెంట్ అనేది జమ చేస్తున్నట్లు telangana ప్రభుత్వం దీనికి సంబంధించిన తాజా అప్డేట్ అయితే నిన్నటి రోజున అయితే విడుదల చేశారు.